Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారల్లా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈ vlog అంతా ఏంటంటే మా Co-YouTuber వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్నా నేను. ఇంకా నేను రెడీ అయిపోయి అనుని పిక్ చేసుకోవడానికి వచ్చినాము. ఇంకా మా వారు డ్రాప్ చేస్తా అంటే ఇంకా మేము ఎక్కి కూర్చున్నాం అనమాట. ఇంకా కార్లో కూడా మా ముచ్చట్లే ముచ్చట్లు. మీకు తెలుసు కదా అను మా ఇంటి పక్కనే ఉంటారా అనేసి. సో ఇక్కడ మేము దిగినాము, ఇట్లా 2 సెకండ్స్ అవుతుంది సిరి వచ్చిందనమాట. సిరి కూడా తెలుసు కదా మీకు. జస్ట్ 2 సెకండ్సే అనమాట మాకున్న సిరికి. మేము నిలబడ్డాము, అట్లా వచ్చి ఏమంటే ఇంకా సిరి కూడా వచ్చేసి ఉండే. ఇంకా మేము ముగ్గురం కలిసి పైకి వెళ్ళామన్నమాట. ఇదండి చాలా పెద్ద కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ ఇదంతా కూడా. ఇంకా మేము వెళ్దామనేసి చూస్తూ ఉన్నాం. ఇక్కడ అన్నయ్య కోసం చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మీరిద్దరు మంచిగా ఉన్నారు, నేను సింపుల్.
హాయ్ ఫ్రెండ్స్.
అబ్బా, నేను సింపుల్గానే ఉన్నాను.
ఏ గట్ల చెప్పు. Hi friends, how are you friends?
Hi friends, welcome back to.
అను దగ్గర నేర్చుకోవాలి, పెట్టుకోలే, మర్చిపోయినా.
కుంకుమ పెట్టుకోలే నువ్వు?
నేను పెట్టా ఎక్కువ.
నేనైతే కుంకుమ లేకుండా అస్సలు ఉండను.
చాలా హ్యాపీ కదా ఎప్పటి నుంచో,
అవునమ్మా, అసలు 1.5 ఇయర్.
చాలా ఎప్పటి నుంచో. ఈయన
అటు అటు అటు
లైట్
అటు పెట్టేసి.
అటు నుంచి
మాకు అన్నీ మాకు పంపించడమే, తిరిగి పంపించేస్తే సిరిబాబు సిరి.
అమ్మ నెంబర్ ఇచ్చేసేయండి, మంచి ఫోటో.
తప్పకుండా. లేదా?
మేము రావట్లే.
సరే సరే.
అంటే ఫస్ట్ టైము కలవడము అమ్మనైనా ఇంకా మిగతా వాళ్ళను కూడా. ఎందుకంటే అసలు యూట్యూబ్లో పరిచయం అయ్యి ఇట్లా ఫస్ట్ టైం ఇట్లా కలవడం ఎంత హ్యాపీగా ఉంటుందో కదా నిజంగా. నేను అది ఫీల్ అయినా అప్పుడు ఇయర్ని కలిసినప్పుడు కూడా సేమ్ అదే ఫీలింగ్, ఇప్పుడు కూడా సేమ్ అదే ఫీలింగ్ అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అబ్బా. చీకటి వస్తుంది. అను అను సీరియల్
ఇటు తీయండి లేకపోతే.
ఉండాలి. వెలుతురు అనేది ఫేస్ మీద పడాలి.
అను రావట్లేదు.
మా యూట్యూబర్స్ పరిస్థితి ఇదనమాట, ఇట్లుంటుంది యూట్యూబ్ అంటే ఇది. చూడండి అందరు ఫోన్లు పట్టుకొని.
అది కిందికి పోయినాక ఒకటి తీద్దాము. నేను అట్లా వీడియోలు తీస్తాను.
ఏ అను,
యూట్యూబర్స్ అందరు ఒక్క దగ్గర కలిస్తే నేను ఒక ఫోను,
అయ్యో అమ్మేదే అమ్మ అమ్మ
తిను రాధిక, తిను సిరి, అందరు ఫోన్.
ఎవరి గోల వాళ్ళది అన్నట్టు ఉన్నాం ఇక్కడ మేము. చూడండి ఫోను, మిగతా వాళ్ళేమో పిచ్చోళ్ళు అవి లేనిది అని అన్నట్టుగా చూస్తున్నారు మమ్మల్ని.
ఇది షార్ట్ ఈడ
ఇది చూడండి.
అదిగో చూసారా, ఇది చూడండి సిరి,
రాతి ఒకటే తిరుగు
తను సిరి డేరీస్, తిను తెలుసు కదా అను the house wife. సిరిని యాదగిరిగుట్టలో కలిసాను కదా, సిరి, ఆ సిరి అన్నమాట.
ఫోటో.
అమ్మ కూడా వచ్చారు.
ఏం పిచ్చి పిచ్చోళ్ళు అనుకుంటారు, మాట్లాడుతూ ఉండు, మాట్లాడుతూ ఉండు.
అమ్మ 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 ఒక్క నిమిషం.
నాకు
శ్రీనివాసం అమ్మ తెలుసు కదా మీకు.
రాధిక అయిపోయింది. రాధికకి ఒక వీడియో
ఒక వీడియో అమ్మ, రెండు రావాలనుకున్నా అమ్మ, కానీ ఒకటే అయ్యేటట్టుంది.
అయిపోయింది.
అమ్మ చాలా ఓపిక అమ్మకి, అమ్మకు శాలరీ కూడా వచ్చింది.
అమ్మకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది.
గ్రేట్ అసలు, అమ్మే ఇన్స్పిరేషన్ మాకు నిజంగా.
ఇది చూడమ్మా.
వాయిస్ మనం
అమ్మ అమ్మ మీరే మాకు ఇన్స్పిరేషన్
ఇగో Co-YouTubers అందరూ అను, శ్రీనివాసము, అమ్మ, రాధిక, నలుగురు
నిజంగా. అమ్మ చాలా గ్రేట్ అసలు, చాలా ఓపిక అమ్మకి.
అందరికి ఇదే పని.
నాకు అట్లా అలవాటు, ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వడమే అలవాటు.
నాకు ఇక్కడ ఇస్తేనే వాయిస్ మంచిగా అనిపిస్తుంది.
రాధిక అలవాటు అయిపోయింది బాగా.
అవునమ్మా, అలవాటు అయిపోయింది.
చాలా బాగుంది. హాయ్ హాయ్ అని చెప్పండి.
Hi friends, welcome back to my Radhika Rangavalli.
కొందరు మిస్ అయ్యారు, కొందరు వస్తారని అనుకున్నాము కానీ
రాధిక కాదు, అమ్మ కోసం చేసి
అవునా అమ్మదా?
రాలేదు. కొందరు Co-YouTubers మిస్ అయ్యారు చాలా మంది కూడా, వస్తాను
ఏం చెప్తారు?
నాకు తీస్తున్నావా రాధిక?
అనుకున్నారంట.
నీకే
నాకు పంపిస్తావా?
పంపిస్తా అమ్మా, పంపిస్తా.
ఎట్లా మాట్లాడు
ఇంకా నేను తీను, ఇదే పంపించు నాకు.
సరే, నేను ఇదే పంపిస్తా అమ్మా, లేకపోతే మీ ఫోన్లో తీయమన్నా తీస్తా.
రాధిక ఛానల్ని అందరూ కూడా
అమ్మ శ్రీనివాసం అమ్మ, Siri Dairies, Anu the house wife.
అందరూ చూడండి, నచ్చితే, అదే నచ్చితే మీకు వీడియోస్ నచ్చితే చూడండి.
నచ్చితే, మీకు నచ్చితే మా అందరి బ్లాగ్స్ కూడా బాగుంటాయి, చూడండి, ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి.
రాధిక.
అమ్మ తీయనా అమ్మ? అమ్మ నేను ఇంకా చాలామంది ఉన్నారు. అసలు ఎప్పటి నుంచి అనుకుంటున్నామో తెలుసా కలవాలి కలవాలి అనేసి. ఇంకా అమ్మనైతే ఆ రోజు కలిసిన అసలు నిజంగా హ్యాపీగా అనిపించింది, చెప్పలేను ఇంకా మాటల్లో ఆ సంతోషాన్ని అయితే. అమ్మ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. అమ్మ ముందు వచ్చింది, మాకంటే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చారనమాట. ఇక్కడ సిరి స్టార్ ఫ్రూట్స్ తెచ్చిందనమాట మా కోసం. నేను ఏదో కామెంట్లో పెట్టిన సిరి వీడియోస్ కింద పెడితే అది అసలు గుర్తుంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టి మరీ తెచ్చింది మా కోసం. అదబ్బా ఫ్రెండ్షిప్ అంటే నిజంగా. Thank you Siri. ఇలా చెప్పిన అనమాట సిరికి, వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది స్టార్ ఫ్రూట్ చెట్టు. అయితే సిరి నాకు my favourite తెలుసా స్టార్ ఫ్రూట్ అని పెడితే పాపం నిజంగా అట్లా తెచ్చిందనమాట సిరి. సో అందరం షేర్ చేసుకున్నాము. ఇక్కడ ఇంకా తినేసి కూర్చున్నాం అందరము. మంచిగా ఎంత బాగా ముచ్చట పెట్టుకున్నామో అసలు టైమే తెలియలేదు తెలుసా నిజంగా. అదే కలిస్తే ఇంకా ఇట్లా అసలు టైం తెలియదు ఎవరికైనా కూడా, ముచ్చట్ల మీద ముచ్చట్లు వస్తాయి. ఇంకేముంది వైట్ గురించే ముచ్చట్లు అనమాట.
అంటే నా ఫీలింగ్ ఏంటంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ వైటీ అనే ప్లాట్ఫామ్ మీద మనం ఇట్లా కలవడము. ఇంకా చాలామంది ఉన్నారు మా ఫ్రెండ్స్, కలవాలి, ప్లాన్ చేస్తున్నాము తొందరలోనే, ఇంకా చూడాలన్నమాట.
కళ్ళు తిరుగుతాయి.
ఏ చూడండి సిరి అను.
ఎంత ఏమని చెప్తావాడు అవన్నీ పెట్టి మేము
ఇంక ఇక్కడ మేము బయలుదేరుతున్నాము, తినేసి ఇంక ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్తున్నాము. సో అమ్మ కూడా బయలుదేరుతున్నారు అనమాట. చూడండి ఇది ఇంత పెద్ద కమ్యూనిటీ అనమాట, ఇదంతా బయట. నాకు ఒకటే అనిపిస్తుంది ఎప్పుడు కూడా, నాకు వైటీ అనేది అంతా పక్కకు పెడితే మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది అబ్బా, నాకు అదొక్కటి మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది. చాలా మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది నాకైతే, అందుకని యూట్యూబ్కి అయితే నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఎట్లా అనిపించింది మీకు ఈ వీడియో చెప్పండి. ఇంకా ఇక్కడ అమ్మ వెళ్తున్నారు కదా, ఇంకా సరే అమ్మ thank you అమ్మ అని ఇట్లా చెప్తున్నాం అనమాట. అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మళ్ళీ కలుద్దాము అందరినీ అనేసి ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నాం అనమాట, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అది ఇది
ఉంటాను సిరి, బాయ్.
బాయ్ బాయ్ అమ్మ. మీ అబ్బాయికి చాలా ఓపిక అమ్మా పాపం.
అనేసి. అమ్మ అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఇంకా సిరి వాళ్ళ కారు ఎక్కి కూర్చున్నాము. ఇంకా రండి అన్నయ్య మా ఇంటికంటే ఇట్లా అడగగానే అట్లా వచ్చేసిల్లు అసలు.
అది కూడా బాగుంటది. అను వాళ్ళ ఇంటికి సిరి వచ్చిందనమాట.
ఇంకా అక్కడ ఫంక్షన్ చూసుకొని ఇక్కడికి వచ్చినాము, రండి అంటే వచ్చారనమాట అన్నయ్య ఉన్ను సిరి. సో ఇక్కడ కలుసుకున్నాం మళ్ళీ. సిరి వచ్చినందుకు thank you.
Thank you. నేను కూడా మిమ్మల్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అనుని రాధికని కలిసినందుకు.
మా ఇంటికి వచ్చినందుకు thank you.
మా వారు కూడా వచ్చారనమాట. ఆయన హాల్లో
అవును అన్నయ్య వెయిట్
సిరి
కూర్చున్నాడు, మేము ఇక్కడ.
చేస్తున్నారు.
మా ఇంటికి రావడం ఫస్ట్ టైం.
అవును
మా వారు కూడా వచ్చారు, హాల్లో కూర్చున్నారు. మేమేమో ఇక్కడ ముచ్చటి పెట్టామన్నమాట.
ఇంకా లేట్ అయిపోతుంది, బయలుదేరదామని అన్నయ్య కాల్ చేస్తున్నాడు.
అవును,
ఇంకా పాపం మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి కదా,
ఆల్మోస్ట్ ఆల్ 4:45 అయింది ఈవినింగ్. సో మాకు 2 అవర్స్ జర్నీ అనమాట ఇక్కడి నుంచి.
చాలా చాలా దూరం. అదే అవును. Thank you Siri, నిజంగా కలవడం హ్యాపీగా ఉంది.
Thank you Radhika.
దా అను,
అను,
ఎప్పుడు మన ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి.
అవును,
యూట్యూబ్ ఉన్నా లేకపోయినా మన ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి.
ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి.
ఇంకా చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. సో సిరి అయితే బయలుదేరుతుంది. ఎంతసేపు ఉన్నా అసలు టైమే తెలియట్లేదు. ఇంకా బయలుదేరాల్సిన టైం వచ్చిందనమాట, బయలుదేరుతుంది సిరి. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. సో ఇంకా మా ఇంటికి రా సిరి అని అంటే ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తాంలే రాధిక అని అనుండే. అప్పటికే లేట్ అయింది కదా, పిల్లలు ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి చూడండి స్టార్ ఫ్రూట్స్, అస్సలు ఎంత ఇష్టమో తెలుసా నాకు. మా వారు పెళ్ళైన కొత్తలో చిలుకూరు, నేను మీకు చెప్పినా కూడా చాలా బ్లాగ్స్లో మీకు అందరికి కూడా తెలుసు, చిలుకూరులో బాగా దొరుకుతాయి. ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం అనమాట. సాటర్డే సండే వస్తే ఇట్లా కొలీగ్స్ అందరం కలిసి పోయేటోళ్ళము. వారు అప్పుడు జాబ్ చేసేది కదా. ఇది రిటర్న్ గిఫ్ట్ అనమాట, సుష్మా గారు ఇచ్చిన gift. Thank you so much Sushma గారు, వన్స్ అగైన్ కంగ్రాట్స్.
గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ బాగా నచ్చింది నాకైతే. మా పిల్లలు ఇంకా నాకని నాకని కొట్టుకుంటా ఉండే, ఏది కొత్త బాటిల్ వచ్చినా మా పిల్లలు ఎన్ని బాటిల్స్ ఉండని ఇట్లా అనుకుంటా ఉంటారు. ఏది కొత్త బాటిల్ అయినా కూడా ఇంకా పిల్లలకి అలా అదొక సరదా కదా, అట్లా అనుకుంటా ఉంటారు. ఎవరికి వద్దురా నాకే రా నేను అన్నా అనమాట. సో ఇదన్నమాట. ఎట్లా అనిపించింది మీకు ఈ vlog? నాకు యూట్యూబ్ ఇచ్చిన బెస్ట్ ఫ్రెండ్స్లో చాలామంది ఉన్నారు, అందులో ఇట్లా ఈ 5 మెంబర్స్ అనమాట. ఇంకా అందరం కలుద్దామని కూడా ప్లాన్ చేసుకుంటున్నాము, చూడాలి. ఇంకా దసరా హాలిడేస్లో ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడైతే ప్రసాదము, ఇంకా నేను కొంచెం తినేసి అది అందులో ఫోల్డ్ చేసి <laughs> పిల్లలు తింటారు కదా ప్రసాదం అనేసి ఇంకా అట్లా ఇంటికి తెచ్చిన. సో ఈ ప్రసాదం ఏంటో చెప్పండి, నాకు తెలీదు. మేమైతే మా తెలంగాణ సైడ్ ఎట్లా అంటే ఇట్లా వేరే భక్షాలు ఇట్లా చేసుకుంటాం. ఈ రవ్వ ఇది ఉంటుంది, కాకపోతే ఇది ఏంటో తెలీదు నాకు కూడా, మీరు చెప్పండి మీకు తెలిస్తే. నిజంగా ఆ డే అంతా అసలు ఎట్లా గడిచిందో టైమే తెలియకుంటుండే, అసలు అలా గడిచిపోయింది అనమాట టైము. ఇక్కడైతే కొన్ని పిక్స్ చూడండి. అసలు ఈ పిక్స్ అయితే అందరం ఒక 5 అట్లా తీసుకున్నాము. అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కళ్ళు మూసినాము, ఆ ఒక్క పిక్కే బాగా వచ్చింది. సో ఇదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.